హలో అండి అందరికీ, welcome back to my channel. నేను మీ అనుని. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరు బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఎండాకాలం సీజన్ వచ్చేసింది కదండి, ఇంకా ఏంది పచ్చళ్ళు, వడియాలు, అప్పడాలు అన్నీ ఇవే కదా. నేనైతే అటుకులతో చూపిస్తున్నానండి వడియాలు. ఈజీగా పొయ్యి అంటబెట్టకుండా చేసుకునే ఈ వడియాలని ఐదు నిమిషాలలో చేసుకోవచ్చు. ఎక్కువ శ్రమ కూడా ఉండదు, టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. దానికి కావాల్సిన పదార్థాలు వాటర్, అటుకులు, పేపర్ అటుకులు అండి, ఓమా, ఉప్పు, ఆయిల్. మనం పేపర్ అటుకులని మంచిగా నీట్గా చూసుకొని ఇంకా వాటర్ వేసుకొని మొత్తము మంచిగా ఎన్ని కావాలో అన్ని నేనైతే హాఫ్ కేజీ తీసుకున్నానండి. అలా ముద్దుగా కడుక్కోవాలి. మొత్తం కడిగేసుకొని మనం చిల్లుల జ జల్లెడ ఉంటుంది కదా, అందులో వేసుకొని మొత్తము వాటర్ తీసేయాలి. అందులో నుంచి అన్ వాటర్ తీసేస్తూ మొత్తము మనం ప్రెస్ చేస్తూ ఉంటే కిందికించి వాటర్ మొత్తం పోతుంటాయి. చూడండి, మొత్తం అయితే వాటర్ తీసేసినాము, రెడీ అయిపోయింది. దాంట్లో తగినంత ఉప్పు వేసుకొని మిక్స్ చేసుకొని ఓమా ఓమా వేసుకొని అంతా మిక్స్ చేసుకోవాలి. మొత్తం అయితే మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఒక రెండు నిమిషాలు పక్కకు పెడితే మెత్త మెత్తగా ఉంది కదా, కొంచెం గట్టి పడిపోతుందండి, ఏం ప్రాబ్లం లేదు. చూడండి, చక్రాల గొట్టంలో పెట్టేసుకొని సన్నది, మీకు ఏది షేప్ కావాలంటే ఆ షేపు వేసుకొని తిప్పేసుకోవాలి. చూడండి, అలా అలా ఇట్లా మొత్తం తిప్పేసుకోవాలి. చూడండి, మొత్తం అయితే రెడీ అయిపోయినాయి వడియాలు. ఎండలోనే పెట్టాము. చూడండి, మొత్తం అవ్వంతలు అవే ఊడొచ్చేసినాయి. చూడండి, ఇలా రెడీ అవుతాయి. మనం డీప్ ఫ్రై చేసుకుందాము. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టేసుకోవాలి. కడాయి వేడయ్యాక ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ అయితే వేడవుతుంది. ఆయిల్ వేడైంది. మనం చేసిన మురుకులు ఇందులో వేసుకోవాలి. చూడండి ఎంత బాగా పొంగుతున్నాయి, టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. వేయంగానే పొంగేస్తున్నాయి చూడండి, ఎంత పెద్దగా అవుతున్నాయి.
చూడండి, రెడీ అయితే అయినాయి వడియాలు.
చూడండి, చుంచితేనే ఎంత బాగున్నాయో, టేస్ట్ కూడా చాలా బాగుంటాయి.
అన్నీ ఎంత క్రిస్పీగా అసలు అయ్యో. అసలు నోట్లో వేస్తే ఇట్లా కరిగిపోయేటట్టు చూడండి ఎంత బాగున్నాయో. ఇట్లా ఇరగ్గొడితే ఎంత ఈజీగా ఇరిగిపోతున్నాయి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఫైవ్ మినిట్స్లో గ్యాస్ ఖర్చు లేకుండా ఈజీగా పెట్టుకునేది వడియాలని మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి ఇంట్లో.